తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. నిందితులకు జీవిత ఖైదు విధించింది. ఏటుగా ఉన్న సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. మిగిలిన ఆరుగురికి జీవిత ఖైదు విధించింది. A3 Asgar Ali, A4గా అబ్దుల్ భారీ, A5గా కరీం, A6గా అమృతబాబాయ్ శ్రవణ్, A7గా శివ, A8గా నదీంలకు జీవిత ఖైదు శిక్ష ఖరారు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇక నిందితులకు శిక్ష ఖరారైన అనంతరం ప్రణయ్ కుటుంబ సభ్యులు తన సమాధి వద్దకు వెళ్లారు. కుమారుడి సమాధి వద్ద తల్లిదండ్రులు నివాళులర్పించారు. కుటుంబ సభ్యులు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు.
రెండేసి.
అమృతవర్షిణి ప్రణయ్లు చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఆ స్నేహం ప్రేమగా మారి 2018లో పెద్దలను ఎదిరించి వివాహం చేసుకున్నారు. ప్రణయ్ కుటుంబ సభ్యులు ఆ ప్రేమ వివాహాన్ని అంగీకరించగా తన కుమార్తె కులాంతర వివాహం చేసుకుందని మారుతీరావు రగిలిపోయాడు. ఈ క్రమంలో ఆమె భర్త ప్రణయ్ను హతమార్చడానికి ఆస్టర్ అస్గర్ అలీకి ₹1 కోటి సుపారీ ఇచ్చారు. అస్గర్ ఏడుగురితో కలిసి గ్యాంగ్ను ఏర్పాటు చేసి ప్రణయ్ని అంతమొందించారు. ఆరేళ్లకు పైగా ప్రణయ్ కేసు విచారణ జరిగింది. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడు మారుతీరావు ఆత్మహత్య చేసుకోగా మరో ముగ్గురు నిందితులు జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. మిగతా నలుగురు నిందితులు బెయిల్ మీద బయట ఉన్నారు. ఈ నేపథ్యంలో నిందితులందరినీ ఇవాళ కోర్టులో పోలీసులు హాజరుపరిచి తీర్పు అనంతరం అదుపులోకి తీసుకున్నారు. 2018లో ప్రణయ్ అమృతల వివాహం జరిగింది. 5 నెలల గర్భంతో ఉన్న భార్య అమృతతో కలిసి చెకప్కు వెళ్లి తిరిగి వస్తుండగా సుపారీ గ్యాంగ్లోని సుభాష్ శర్మ గొడ్డలితో ప్రణయ్పై దాడి చేయడంతో తల్లి భార్య చూస్తుండగానే రక్తపు మడుగులో విలవిలలాడుతూ మరణించాడు.
నేను చెప్పినా వద్దన్న, నాకు తెలకుండానే చేసిరి. నేను చెప్పలే, వాడు మూర్ఖుడు ఎక్కుతాడు, వద్దురా వాడు వద్దని.
మిర్యాలగూడలో 2018 సెప్టెంబర్ 14న పెరుమాల ప్రణయ్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. ఈ కేసుకు సంబంధించి ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదుతో మొత్తం 8 మందిపై కేసు నమోదైంది. ఈ కేసులో అమృత తండ్రి మారుతీరావు A1గా ఉండగా ప్రణయ్ను కత్తితో నరికి చంపిన సుభాష్ శర్మ A2గా ఉన్నాడు. మొత్తంగా 8 మందిపై కేసు నమోదు కాగా దాదాపు 5.5 ఏళ్ల పాటు విచారణ సాగింది.
ఇదే కోర్టులో నేనే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా తప్పు చేస్తే. చేశారా?
అది కోర్టులో కేసు.
చూసినాం మేము.
సరే, ఇప్పుడు బయటికి రండి, మీరు లోపల కూర్చోండి. బయటికి వెళ్ళండి. అట్లా మాట్లాడడానికి లేదు, మీరు బయటకు వెళ్ళండి.
నాన్న ఎందుకు వచ్చారు?
నువ్వు చెప్పేది కాదు అది.
A3 Asgar Ali, A4 Abdul Bari, A5 MA Karim, A6 Tirunagari Shravan Kumar, A7 Samudrala Shiva, A8 నిజాంగా ఉన్నారు. 2019 జూన్ 12న పోలీసుల ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ కేసులో అరెస్టైన అమృత తండ్రి మారుతీరావుకు బెయిల్ దక్కింది. A1 Maruthi Rao 2020 మార్చి 7వ తేదీన హైదరాబాద్ ఖైరతాబాద్ వైశ్యభవన్లో ఆత్మహత్య చేసుకున్నారు. ఇక నల్గొండ జిల్లా కోర్టు సముదాయంలోని SC/ST court ఈ కేసును సుదీర్ఘంగా విచారించి ఇవాల్టికి తీర్పును రిజర్వ్ చేసింది.
ఇదే కోర్టులో నేనే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా తప్పు చేస్తే. చేశారా?
అది కోర్టులో కేసు.
చూసినాం మేము.
సరే, ఇప్పుడు బయటికి రండి, మీరు లోపల కూర్చోండి. బయటికి వెళ్ళండి.
అట్లా మాట్లాడడానికి లేదు, మీరు బయటకు ఒక నిమిషం.
నాన్న ఎందుకు వచ్చారు?
మరి ఈరోజు గౌరవ ఎస్సీ ఎస్టీ కోర్టు న్యాయమూర్తి గారు ఇచ్చిన జడ్జిమెంట్ని నేను ఆహ్వానిస్తున్నాను, అప్రిషియేట్ చేస్తున్నాను, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి గుడ్ జడ్జిమెంట్ ఇవ్వడం అనేది జరిగింది. మరి ఎవరైతే ఎస్సీ ఎస్టీ కులం వాళ్ళని ఎక్కడ పడితే నిర్దాక్షిణ్యంగా చంపేసిన ఏమి చట్టాలు ఏం చేయలేరు, పోలీసులు ఏం చేయలేరు, న్యాయస్థానాలు ఏం చేయలేరు. డబ్బులతోటి ఎవరినైనా సుపారీ గ్యాంగ్ పెట్టి మనం ఏ రకమైన గేమ్ ఆడొచ్చు అన్న వాళ్లకు ఈ రోజు ఈ జడ్జిమెంట్ ద్వారా వాళ్లకు ఒక గొప్ప కనువిప్పు కలగాలి. ఎవడైనా ఇట్లాంటి ప్లాన్ చేసేవాడికి భయం వణుకు పుట్టాలి వాళ్ళకు. నిజంగానే ఈ రోజు ప్రణయహత్య జరిగి ఒక కుటుంబము అల్లాడుతున్న సమయంలో నల్గొండలో ఒక పెద్ద ర్యాలీ చేశారు. మరి ఆ పెద్ద ర్యాలీ చేసిన వాళ్ళకు కూడా ఇదొక ఏం కావాలి, వాళ్ళకు కళ్ళు విప్పి చూడాలి. ఈ రోజు ఎవరైతే డబ్బులకు ఆశ పెట్టి వాళ్ళ కుటుంబాలను దూరంగా తీసుకొచ్చి ఈ మర్డర్లో ప్లాన్ చేసి వాళ్ళని చంపించారే, మరి ఆ చంపించి ఒక అన్యం పుణ్యం తెలియని ఒక మంచి ఎడ్యుకేటెడ్ అయిన ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని విడదీసి చంపేశారే కులం పేరుతో, కులం దురంకారంతో, కుల గజ్జితోటి, కుల కంపుతోటి. మరి వాళ్ళందరికీ ఈ జడ్జిమెంట్ ఒక చెంప పెట్టు కావాలి. మరి ఈ జడ్జిమెంట్ ద్వారా కూడా సమాజంలో చైతన్యం రావాలి. ఎవడైతే ఇది నా కులము, ఇది నా కులము, గొప్ప కులం అని వాడు భావిస్తున్నాడో వాడు భయపడాలి. ఈ రోజు ఇచ్చిన ఈ తీర్పుని ఇది మంచి తీర్పుగా నేను భావిస్తున్నాను. మరి మీడియా వాళ్ళు కూడా ఏదో జడ్జిమెంట్ వచ్చింది, సంఘటనలు జరిగింది అన్నప్పుడే కాదు, మరి ఈ తీర్పు అందరి కూడా ఈ యూత్ కు మొత్తం వెళ్ళాలి. యూత్ భయం ఎక్కడైతే ఇట్లాంటి సంఘటనలు చెయ్యాలన్న వాళ్ళకు వణుకు పుట్టాలి.